క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి.
వేడి నీళ్ళు తాగు.
ఇలాగ తల్లి మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఆరో వచనం. మీరు మీ పారంపర్య ఆచారం నిమిత్తమై దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతిలో దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా చెప్ యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరి అని వారితో చెప్పి జనసమూహములను పిలిచి, మీరు విని గ్రహించుడి. నోటపడునది మనుషుని అపవిత్రపరచుదు గాని నోట నుండి వచ్చినది ఏ మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీవు ఆ మారుతున్నావా? నీవు నీ మనసు మార్చుకుంటున్నావా? సంవత్సరాలు వెంట సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీవు మాత్రం నీ మనసు మార్చుకుంటున్నావా? ఇదే అంశం. సంవత్సరం వెంట సంవత్సరం, సంవత్సరాల వెంట సంవత్సరం దేవుడు వేస్తున్నాడు. కానీ నీ క్రియలు మార్చుకున్నావా? నీ మనసు మార్చుకున్నావా? మరి నువ్వేమి మార్చుకోకుండా పరలోకానికి ఎట్ట చేరుతావు?
పరలోకానికి ఎలా చేరుతావు? నరకం అనే అంటే నరకం అసలు ఎలా ఉంటుంది అనుకున్నారు? నరకం ఎలా ఉంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది. కానీ నీవు ఆ నరకానికి వెళ్ళిపోకూడదని దేవుడు సంవత్సరం వెంట సంవత్సరాన్ని నీకు ఇస్తూ ఉన్నారు. మరి నువ్వు మారవా? ఇక్కడ చెబుతున్న విషయం చూడండి, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఆరో వచనంలో, మీరు మీ పారంపర్య ఆచారం నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వాక్యం ఎందుకు నిరర్ధకం అవుతుందంటే మీ పారంపర్య ఆచారాలు నిమిత్తం. ఇక్కడ చూడండి ఏమని చెప్తున్నారు, ఇలా చేసేవారిని ఉన్నవారిని వీళ్ళందరినీ మొత్తాన్ని ఏమని చెప్తున్నారంటే వేషధారులారా. ఎంతకాలం నువ్వు వేషధారిగా బ్రతుకుతావు? ఇకనైనా రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు వచ్చింది, ఇప్పుడైనా కానీ నువ్వు మనసు మార్చుకో. వేషధారి తనం తీసేసి నువ్వు ఆ పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా జీవించు. ఈడేమని చెప్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు, వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు. ఏం చేస్తారంట? పెదవులతోనే. మనం కూడికలో కూర్చున్నా, ఆరాధనకు వెళ్ళినా, లేదా ఎక్కడికి వెళ్ళినా, తర్వాత భక్తి అయినా ఏదైనా కానీ ఏంటి మొత్తం చెప్పేది, ఈ చేసేది ఏంటంటే పెదవులతోనే. ఏమని పెదవులు దండగా ఎలాగా? మొత్తం నాకు దేవుడేనండి, అంతా దేవుడే చేసేది, నాకు దేవుడు అంటే చాలా భయం అండి, అమ్మో దేవుడు లేనిది ఏముంది, దేవుడే మొత్తం దేవుడే. ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది మాట? పెదవుల నుంచి, హృదయంలో నుంచి వస్తే అది ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు మారిపోతావు. ఇక్కడ ఏమని చెప్తున్నారు తర్వాత చూడండి, గణపరుచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. అదేంటి అంటే నీ మాట ఎలా వస్తుంది? నీ చెప్పేది పెదవుల నుంచి వస్తుంది. దేవునికి నీ హృదయం ఎలా ఉంది? దూరంగా ఉంది. హృదయంలో దేవుడు ఉన్నాడా? హృదయంలో దేవుడు ఉంటే నువ్వు మొత్తం పూర్తిగా మారిపోతావు, అన్నీ మారిపోతావు. ఎందుకంటే మన హృదయం, మన దేహము దేవునికి ఏమై ఉంది? ఆలయం. ఆలయంలో దేవుడు ఉంటే, క్రీస్తు ఉంటే ఆ ఎలా మారిపోతుంది? మొత్తం కూడా మారిపోతుంది. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. తర్వాత మనుషులు కల్పించిన పదలు దై దైవోపదేశములని, మనుషులు కల్పించిన పద్ధతులు, మనుషులు ఏవైతే కల్పిస్తారో ఆ పద్ధతులను ఏం చేస్తారంట? పద్మ దైవోపదేశములను బోధించుతూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఎలా ఆరాధిస్తున్నారంట? వ్యర్థంగా ఆరాధ ఆరాధిస్తున్నారంట. దేవునికి మహిమ వచ్చే విధంగా చెప్పే విధంగా లేదు, మహిమకరంగా చేసే విధంగా ఈ రోజున లేదు. మనుషులు కల్పించిన పద్ధతుల ప్రకారంగా ఆ పద్ధతిలో ఏం చేస్తున్నారు? బోధిస్తూ ఉన్నారని చెప్తున్నారు. తర్వాత ఏమని చెప్తున్నారంటే, అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరి అని వారితో చెప్పి జన జనసమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి. విని ఏం చేయాలి? మీరు గ్రహించాలి. ఏం చెబుతున్నారు, దేవుడు ఏం మాట్లాడుతుండో, ఇవన్నీ కూడా ఏం చేయాలి మీరు? విని గ్రహించాలి. తర్వాత ఏమని చెబుతున్నారంటే, నోట పడునది మనిషిని అపవిత్రపరచదు కానీ నోట నుండి వచ్చినది మనిషిని అపవిత్రపరచునని వారితో చెప్పిన. అంటే నోట పడునది అనగా లోపలికి వెళ్ళేది, లోపలికి వెళ్ళేది మనిషిని అపవిత్రపరచదు. అర్థమైందండి? ఆ నువ్వు చేతులు కడుక్కొని తిన్నా, చేతులు కడుక్కొని, ఈ సందర్భం కూడా యేసుక్రీస్తు వారు చెప్తారు. అర్థమైందండి? అంటే లోపలకు వెళ్ళేది నిన్ను అపవిత్రపరచదు కానీ లోపల నుండి వచ్చేది నిన్ను మాత్రం ఏం చేస్తుంది? అపవిత్రపరుస్తుంది. అంటే నోట పడునది అపవిత్రపరుస్తుంది కానీ నోట నుండి వచ్చేది ఏం చేస్తుంది? అపవిత్రపరుస్తుంది. అనగా నువ్వు మాట్లాడే మాట అదే నిన్నేం చేస్తుంది? అపవిత్రపరుస్తుంది. అంటే నీ మాటలు సరిగా ఉంటే, నీ మాటలు బాగుంటే అంతా బాగుంటుంది. అర్థమైందండి? మాటే తెస్తుంది ఎంత భయంకరమైన విషయమైనా. మాటే ఈ రోజున మనుషుల మాటలు ఎలా మాటే తోటలాగా ఉంటాయి అన్నమాట. కత్తులు పెట్టే బాంబులు పెట్టే చంపే పని లేదు. కొంతమంది మాట్లాడితే చాలు ఇక అయిపోతుంది. అందుకని చెబుతున్నారు, మనుషులు ఆ మాటలు నిన్నేం చేస్తాయి? నీ మాటే నిన్ను లోపల నుంచి వచ్చేదే ఆ నిన్ను అపవిత్రపరుస్తుంది, జాగ్రత్త అని చెబుతున్నారు. నువ్వు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చావు, మరి ఇంకా నీ మాట తీరు మారకపోతే, నీ క్రియలు మారకపోతే, సంవత్సరం వెంట సంవత్సరం దేవుడు ఇస్తుండో ఇంకా నువ్వు మార్చుకోకపోతే, ఆ ద్రాక్ష తోటలో చెట్టు ఉంది. ఏం చెట్టు అది? అంజూరపు చెట్టు. ఆ అంజూరపు చెట్టు కాయట్లేదు, ఫలాలు లేవు, ఏమీ లేవు. ఆ తోట యజమానుడు వచ్చిండు, తోటమాలితో ఏమని చెప్తున్నారు? ఆ దీన్ని తీసేయి, దీనివల్ల భూమి వ్యర్థమైపోతుంది, ఇది ఫలించట్లా, కాయట్లేదు అని చెబుతుంటే ఆ తోటమాలి మాత్రం ఏమని చెబుతాడు? అయ్యా ఈ ఒక్క సంవత్సరం ఉన్నాయి, ఈ ఒక్క సంవత్సరం ఉండి దాని చుట్టూ నేను తవ్వి ఎరువేస్తానయ్యా, ఈ సంవత్సరం కూడా కాయకపోతే ఆ నరికేద్దామయ్యా, తీసేద్దామని చెప్తాను. ఇంకా సంవత్సరం వెంట సంవత్సరం దేవుడు నీకు ఇస్తుండో, నువ్వు ఇంకా ఏంటంటే ఫలించాలి. ఫలించకపోతే నువ్వు ఆ దేవుడు ఏం చేస్తారు? ఊరుకోడు. అర్థమైందండి? దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని, దేవుడిచ్చిన కాలాన్ని వృధా చేసుకోకూడదు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ నువ్వు ఎలా ఉండాలి? అజ్ఞానులా కాదు, జ్ఞానం కలిగి నువ్వు నడుచుకోవాలి. సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకునే వారిగా ఉండాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు అని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు నీ క్రియలో నీ మనసు మార్చుకోకపోతే రెండు వేల ఇరవై ఐదులోనైనా మార్చుకో, దేవుడు నిన్ను దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. అర్థమైందండి? నువ్వు భూమి మీద బహుగా ఫలించాలని దేవుడు కోరుకుంటుండో, నువ్వెప్పుడు ఆనందంగా సంతోషంగా నవ్వుతూ ఉండాలని దేవుడు కోరుకుంటుండో, నువ్వెప్పుడు దుఃఖంతో, వేదనతో, బాధతో ఆ ఆ తగులతో, గొడవలతో, లేకపోతే తిట్టుకుంటూ బూతులు బూతులు మాట్లాడుతూ ఇలా ఉండకూడదు. అవి దేవుడు కోరుకోవట్లేదు. అర్థమైందండి? అందుకని ఈ రెండు వేల ఇరవై ఐదులో నేను మీరు బహుగా ఫలించేవారిగా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.